నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. జేకేసీ వీకెండ్ న్యూస్ వార్తలు వివరాలు. విద్యార్థులు ఎంతో కష్టపడి చదివి ప్రతిభ ప్రదర్శించినప్పుడు వారికి అండగా నిలిచి ప్రోత్సహించాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam పట్టణంలోని పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని విద్యార్థులకు నగదు పురస్కారాలు అందజేశారు.
స్థానిక ఎన్జిఓ హోంలో srikakulam జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదో తరగతిలో ఐదు వందల యాభై మార్కులకు పైబడి మార్కులు సాధించిన పద్మశాలి బాల బాలికలకు ప్రతిభా పురస్కార మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను ఆయన చేతుల మీదుగా అందించి విద్యార్థులను అభినందించి ప్రసంగించారు. కష్టే ఫలే, కష్టపడితేనే ఫలితం వస్తుందని శంకర్ అన్నారు. ప్రతిభ గల విద్యార్థిని విద్యార్థులకు ఇటువంటి అవార్డుల ప్రదానోత్సవాలు నిర్వహించి ప్రోత్సాహాన్ని ఇవ్వటం వల్ల ఒక బాధ్యతగా ఉంటుందన్నారు. వారి ప్రతిభను గుర్తించి వెన్నుతట్టి ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మరింత పట్టుదలతో చదివి భావితరానికి స్ఫూర్తి ప్రదాతలుగా నిలుస్తారని శంకర్ అన్నారు. ప్రతి విద్యార్థి ఉన్నత స్థానంలో నిలవాలని తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారని వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కళాశాలలో గురువులు చెప్పిన సూచనలు తప్పకుండా పాటించి కళాశాలకు, జిల్లాకు, తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకువచ్చి ఊహకందని ఉన్నత స్థానంలో నిలవాలని ఎమ్మెల్యే శంకర్ ఆకాంక్షించారు. srikakulam జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు గతంలో నిర్వహించారని, ఇటువంటి కార్యక్రమంతో మళ్లీ మీ అందరినీ కలుసుకోవటం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే శంకర్ అన్నారు. కార్యక్రమానికి ఎస్ఓ శ్రీనివాసులు అధ్యక్షత వహించగా ఎమ్మెల్యే శంకర్కు సంఘం సభ్యులు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. భక్త మార్కండేయ స్వామి ఆలయానికి స్థలాన్ని మంజూరు చేయవలసిందిగా ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ను సంఘం సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో srikakulam జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం కమిటీ సభ్యుల బృందం, ట్రాఫిక్ సిఐ నాగరాజు, మాజీ councillor Pandranki Shankar, Y Srinivasulu, Pasagada Ramakrishna, R Venkatrao, L Srinivasarao, P Chinnarao, G Mallibabu, B Manmadharao, P Hemachandra, G Chalapathi, N Narayanarao తదితరులు పాల్గొన్నారు.
దేశమంతా కరోనా నెమ్మదిగా విస్తరిస్తున్న క్రమంలో జిల్లాలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ అనిత అన్నారు. జిల్లా వ్యాప్తంగా అమ్మవారి సంబరాలు జరుగుతున్న క్రమంలో ప్రజలు నియంత్రణ పాటించాలని ఆమె సూచించారు.
ఇటీవల దేశవ్యాప్తంగా కోవిడ్ పంతొమ్మిది కేసులు విస్తరిస్తున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారులను అప్రమత్తం చేస్తూ జిల్లా అంతటా సిరిమాను అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ప్రజలందరూ కరోనా వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ముందస్తు జాగ్రత్తలు పాటించాలని, ప్రజలు భయాందోళనలకు గురి కావద్దని సూచించారు. ప్రతి ఒక్కరూ మాస్కులు ధరిస్తూ సమూహాలుగా ఉండరాదని పేర్కొన్నారు. చేతులు తరచూ సబ్బుతోనూ శానిటైజర్తోనూ కడుక్కోవాలన్నారు. దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు రుమాలు అడ్డు పెట్టుకోవాలని సూచించారు. కోవిడ్ పంతొమ్మిది వ్యాధి నిర్ధారణ పరీక్షలు srikakulam ప్రభుత్వ రీజనల్ ఆసుపత్రి, జెమ్స్ ఆసుపత్రి రాగోల్లో ఉచితంగా చేస్తున్నట్లు తెలిపారు. అనుమానిత లక్షణాలు గలవారు జ్వరం, దగ్గు, అలసట, గొంతు నొప్పి, రుచి వాసన కోల్పోవటం, తలనొప్పి, జలుబు, నీళ్ల విరేచనాలు తదితర లక్షణాలు గలవారు కోవిడ్ పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలన్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కోవిడ్ పంతొమ్మిది నిబంధనలు పాటించాలన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు షైనింగ్ స్టార్స్గా వెలుగొందుతున్నారని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. srikakulam పట్టణంలోని సోమవారం జరిగిన కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ ప్రదర్శించిన పదో తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు అవార్డులను ప్రదానం చేశారు.
ప్రతిభను గుర్తించి వెన్నుతట్టి ప్రోత్సహించాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. పదో తరగతి ఇంటర్ ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్ అవార్డులు ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచనలతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇటీవల విడుదలైన ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థులకు మండలాల వారీగా ఎంపిక చేసి షైనింగ్ స్టార్స్ అవార్డులతో సత్కరించే కార్యక్రమాన్ని స్థానిక ఎనభై అడుగుల రోడ్డులో గల ఆనందమయి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంఎస్ఎంఈ, ఎస్ఈఆర్బి, ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, నరసన్నపేట srikakulam శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి, గొండు శంకర్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జిల్లా ఇన్ఛార్జి మంత్రి మాట్లాడుతూ విద్యార్థులకు అవార్డులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు. విద్యార్థుల్లో మంచి ఉత్సాహం తీసుకురావాలనే ఉద్దేశ్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దిశానిర్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతోందన్నారు. విద్యార్థులకు మెరుగైన విద్యను చేపట్టడం జరిగిందన్నారు. ప్రత్యేకంగా ఛాలెంజ్డ్ విద్యార్థులకు విద్యను అందించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు.
భవిష్యత్ కార్యాచరణ దృష్టిలో ఉంచుకొని విజన్ రెండు వేల నలభై ఏడు ప్రణాళికలు రూపొందించడం జరిగిందన్నారు. బాగా చదువుకుని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకే కాకుండా తమ గ్రామానికి, జిల్లాకి, తద్వారా రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని మంత్రి ఆకాంక్షించారు. కసితో చదివి గెలుపు సాధించే దిశగా అడుగులు వేయాలని సూచించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యాశాఖపై ప్రత్యేక దృష్టి పెట్టారని తెలిపారు. విద్యాశాఖలో పలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయన్నారు. ఇదొక మంచి కార్యక్రమం అని ఆయన కొనియాడారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు అభినందనలు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులను అభినందించారు. విద్యార్థుల అభ్యున్నతి గుర్తించి వారికి మరింత ప్రోత్సాహం అందించే బాధ్యత తమ అందరిపై ఉందని ఆయన అన్నారు. భవిష్యత్తులో లక్ష్యాలు చేరుకునేలా సహాయ సహకారాలు అందించాలన్నారు. తామంతా srikakulam షైనింగ్ స్టార్స్ అని అన్నారు. దేశాన్ని ముందుకు నడిపించే బాధ్యత ఇప్పటి యువతదేనని కొనియాడారు. సాధించిన ప్రగతి చాలు అనుకోకుండా ఇంకా టార్గెట్ ఏర్పాటు చేసుకుని ముందుకు సాగాలన్నారు. భవిష్యత్తులో ఎటువంటి స్థాయిలో ఉన్నా ఒక మంచి వ్యక్తిగా సమాజంలో నిలవాలని అన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే విద్యతోనే సాధ్యమని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గుర్తించి ఇటువంటి కార్యక్రమం చేపట్టారని రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఎంత చదివినా ఇంకా చదవాలి అనే సంకల్పం కలిగి ఉండాలని ఆయన తెలిపారు. కొత్త విషయాన్ని తెలుసుకొని ఇంకొందరికి జీవనోపాధి కల్పించే దిశగా అడుగులు వేయాలని చెప్పారు. ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలు అందుకొని మంచి భవిష్యత్తు పొందాలన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం జిల్లా స్థాయిలో చేపట్టడం జరుగుతుందన్నారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో ఏర్పాటు చేసిన డ్రీమ్స్ అచీవ్మెంట్స్ బోర్డ్స్ చూడటం జరిగిందని, విద్యార్థిని విద్యార్థులతో మమేకమై రానున్న రోజుల్లో వారి భవిష్యత్ కార్యాచరణపై ముచ్చటించడం జరుగుతుందన్నారు. వారి నిర్దేశాలు చాలా బాగున్నాయన్నారు. కసి పట్టుదలతో చదివి ఉన్నత స్థానం అధిరోహించాలని హితవు పలికారు. ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అత్యధిక మార్కులు సాధించిన పదో తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు షైనింగ్ స్టార్ అవార్డులు అందచేయటం చాలా సంతృప్తిగా ఉందన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయటం ద్వారా విద్యార్థుల్లో మరింత ఉత్సాహం కల్పించడం జరుగుతుందన్నారు. విద్యార్థిని విద్యార్థులకు మంచి యూనిఫారం అందచేయటంతో పాటు ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో మంచి పౌష్టికాహారం అందచేయటం జరుగుతుందన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రతి ఇంటికి ఓ పారిశ్రామికవేత్త కావాలనే ఉద్దేశ్యంతో ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తోందన్నారు. నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ షైనింగ్ స్టార్స్ అంటే మీ భవిష్యత్తే కాదు, దేశ సమాజ భవిష్యత్తు కూడా బాగుంటుందన్నారు. విద్యార్థి దశ నుండి ఆదర్శ విద్యను అభ్యసిస్తూ మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో మంచి విద్యను అందించడం జరుగుతుందని, అందులో భాగంగా డిఎస్సి పరీక్షలు చేపట్టడం జరిగిందన్నారు. కొండములగాం ఏపీ మోడల్ స్కూల్లో చదువుతున్న ఝాన్సీ, లావేరు మండలం మురపాక జడ్పీ హై స్కూల్లో చదువుతున్న రోహన్, ఆమదాలవలస ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న దామోదర స్వప్న, పొందూరు హై స్కూల్లో చదువుతున్న ఫాతిమాలు మాట్లాడుతూ ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం పలువురికి ప్రేరణ కల్పిస్తుందన్నారు. కష్టపడి చదివితే విజయం తథ్యమని వారన్నారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రం, మెడల్తో పాటు నగదు బహుమతి అందచేయడంతో పాటు వారి తల్లిదండ్రులతో ఫోటోలు తీయించారు. అతిథులు విద్యార్థిని విద్యార్థులతో సహా పంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి Tirumala Chaitanya, R I O Durgarao, D V A R O Suresh, R D O Sai Pratyusha, జిల్లాలో అన్ని మండలాల పాఠశాలల కళాశాలల ఉపాధ్యాయుని విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
సిరిమాను అమ్మవారి మహోత్సవానికి వేళైంది. పదేళ్లకు ఒకసారి పాత srikakulam తో పాటు సమీప ప్రాంతాల వాసులందరూ మూకుమ్మడిగా నిర్వహించే గ్రామదేవత ఉత్సవాలకు సర్వం సిద్ధమైంది. భక్తుల కొంగు బంగారంగా నిలిచే అమ్మవారి జాతరకు భక్తజనం వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. సిరిమాను పండుగపై జేకేసీ ప్రత్యేక కథనం.
పదేళ్లకోసారి వచ్చే పండుగ పాత srikakulam కి పెద్ద పండుగ, పెద్దమ్మ తల్లి పండుగ. లాజిక్కులు వెతక్కపోతే నేటి తరానికి తెలియని కొత్త కథ, మహిమలు, అమ్మవార్లు, జంతుబలులు వంటి అంశాలను కాసేపు పక్కన పెట్టి చూస్తే ఆసక్తి కలిగించే కథ. మన పక్క జిల్లా విజయనగరంలో విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం పైడితల్లి అమ్మవారికి సిరిమానోత్సవం జరపడం మనకు తెలుసు. కేవలం సిరిమానును చూడటానికే మన జిల్లా నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వెళతారు. సిరిమాను మీద అమ్మవారి కోవెల ప్రధాన అర్చకుడు కూర్చుంటాడు. ప్రతి ఏడాది ఈ సిరిమాను వంపులు లేని పొడుగైన చింతమాను ఎక్కడ ఉంటుంది అనేది అమ్మవారే అర్చకుడికి కలలోకొచ్చి చెబుతుందని నమ్మేవారున్నారు. ఇన్నేళ్లైనా ఇన్నేళ్లైనా ఇప్పటికీ అంత పెద్ద సిరిమానుకు చెట్టు దొరకడం విశేషమే. ఇక srikakulam నగరానికి ఈ సిరిమాను సంబరం అంటే ఏంటో తెలియదు. కానీ పదేళ్లకు ఒకసారి పాత srikakulam ప్రాంతం అంటే జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వెనుక భాగం కునుకుపేట వరకు ఉండే ప్రాంతంలో ఈ సిరిమానోత్సవాన్ని జరుపుతున్నారు. రెండు వేల పదిహేను తర్వాత రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ ఏడాది జూన్ పది సిరిమాను పాత srikakulam ప్రాంతంలో భక్తులకు దర్శనం ఇవ్వబోతోంది.
విజయనగరం మొత్తం ఒక సిరిమానే తిరిగితే పాత srikakulam లో రెండు సిరిమానులు తిరగనున్నాయి. ఐదుగురు అక్క చెల్లెళ్లుగా పేరొందిన పెద్దమ్మ, ముత్యాలమ్మ, నూకాలమ్మ, దుర్గమ్మ, సన్నాల పోలమ్మ అమ్మవార్ల పేరిట నిర్వహించే ఈ సినిమానోత్సవంలో నూకాలమ్మకు, పెద్దమ్మ తల్లికి రెండు సిరిమానులు మంగళవారం కనువిందు చేయనున్నాయి. రెండు సిరిమానుల్లో నూకాలమ్మ సిరిమానుకు సంబంధించిన నక్క వీధి సందులో ఉన్న తెలుకల వీధిలో పొలుమూరు వారి ఇంటి నుంచి బయలుదేరుతుంది. తరతరాలుగా నూకాలమ్మను కొలుస్తున్న ఈ కుటుంబ పెద్దే సిరిమాను మీద ఉండాలన్న సంప్రదాయం నడుస్తోంది. అమ్మవారి అనుగ్రహమో లేదో ఉంటే యాదృచ్ఛికమో తెలియదు గాని ఈ ఏడాది పొలుమూరు వారి కుటుంబం నుంచి అచ్యుతరావు అనే వ్యక్తి ఈ సిరిమాను మీద కూర్చునే అవకాశాన్ని దక్కించుకున్నారు. సిరిమాను మీద కూర్చునే వ్యక్తిని సాక్షాత్తు అమ్మవారిలానే భక్తులు ఈ రోజు కొలుస్తారు. వాస్తవానికి పొలుమూరు కుటుంబానికి చెందిన రామకృష్ణ అనే వ్యక్తి నూకాలమ్మ సిరిమాను మీద కూర్చోవాలి. కానీ హైదరాబాద్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేసిన రామకృష్ణకు కొద్ది క్రితం కొద్ది రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో ఫ్రాక్చర్లయ్యాయి. అపోలోలో చికిత్స పొందిన తాను ప్రస్తుతం సిరిమాను మీద కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నానని చెబుతున్నా జరగరానిది జరిగితే అసలు పండుగ వాతావరణం దెబ్బతింటుందని రామకృష్ణను కాదని అచ్యుతరావును ఇప్పుడు నూకాలమ్మ సిరిమాను మీద కూర్చోబెడుతున్నారు. రామకృష్ణకు ఈ అవకాశం కోల్పోగా అచ్యుతరావు అనూహ్యంగా ఈ అదృష్టాన్ని దక్కించుకున్నారు. అపోలోలో చికిత్స పొందిన తాను ప్రస్తుతం సిరిమాను మీద కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నానని చెబుతున్నా జరగరానిది జరిగితే అసలు పండుగ వాతావరణం దెబ్బతింటుందని రామకృష్ణను కాదని అచ్యుతరావును ఇప్పుడు నూకాలమ్మ సిరిమాను మీద కూర్చోబెడుతున్నారు. రామకృష్ణ ఈ అవకాశం కోల్పోగా అచ్యుతరావు అనూహ్యంగా ఈ అదృష్టాన్ని దక్కించుకున్నారు. ఇక పెద్దమ్మ తల్లి సిరిమానును మహిళా పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న మా ఊరు వారి కుటుంబ సభ్యులు అధిష్ఠిస్తారు. మా ఊరి చిట్టి బాలయ్య అనే వ్యక్తి పెద్దమ్మ తల్లి సిరిమాను మీద కూర్చుంటారు. గత కొన్నేళ్లుగా ఆయనే కొనసాగుతున్నారు. రెండు నెలల క్రితం ఈయన అకస్మాత్తుగా చనిపోయారు. దీంతో కుమారస్వామి అనే వ్యక్తిని ఈ సిరిమాను మీద కూర్చోబెట్టడానికి సిద్ధం చేశారు. ఇదే కాకుండా బాదుర్లపేట కొండక కుటుంబం నుంచి అంజలి రథం మీద ఒకరు కూర్చుంటారు. అసలు ఈ అంజలి రథం కథ ఏంటి? దీంతో పాటు దండవీధి నుంచి బయలుదేరే ఏనుగు ఎలా ఉంటుంది? నక్క వీధి నుంచి పయనమయ్యే పడవలో ఎవరుంటారు? కలెక్టర్ బంగ్లా దగ్గర నుంచి మొదలయ్యే మహిషాసుర మర్దన్ని ఎవరు నడిపిస్తారు? వంటివి తెలుసుకోవాలంటే మంగళవారం మధ్యాహ్నం నుంచి మొదలయ్యే ఈ సిరిమానోత్సవాన్ని చూడాల్సిందే.
కమిటీ అధ్యక్షునిగా డిపి దేవ్ హ్యాట్రిక్. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి జరుగుతున్న సిరిమాను ఉత్సవాల కోసం ఇప్పుడున్న జనరేషన్లో కొందరికి తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డాక్టర్ సూర్యలింగం ఈ కమిటీకి అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఆ తర్వాత పదేళ్లకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో డాక్టర్ బండాన శేషగిరిరావు నేతృత్వం వహించారు. అక్కడి నుంచి రెండు వేల ఐదు, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై ఐదులో retired M R O D P Dev committee బాధ్యతలు మోస్తున్నారు. వరుసగా మూడు పర్యాయాలు సిరిమాను కమిటీ అధ్యక్షునిగా ఉండటం ఓ రికార్డ్. పంతొమ్మిది వందల ముప్పై రెండులో తొలిసారిగా పాత srikakulam ప్రాంతంలో సిరిమాను బయలుదేరింది. పాత బస్టాండ్ నుంచి కలెక్టర్ బంగ్లా వరకు ఉన్న ప్రాంతాన్ని అప్పట్లో పాత srikakulam అనేవారు. ఆ తర్వాత అది జిల్లా పరిషత్ నుంచి కునుకుపేటగా నిర్ధారించారు. ఇప్పటికీ పాత బస్టాండ్ ప్రాంతం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ఉన్న నివాసాల్లో జనాల ఆధార్ కార్డులు తీస్తే పాత srikakulam వార్డు అనే ఉంటుంది. ఆర్టీసీ కాంప్లెక్స్ బలగ ప్రాంతానికి షిఫ్ట్ అయిన తర్వాత మాత్రమే srikakulam లో కొత్త ప్రాంతాలు ఏర్పడ్డాయి. అప్పట్లో అక్షరాస్యత తక్కువగా ఉండటం వల్ల కలరా, మలేరియా వంటి వ్యాధుల నుంచి రక్షించేది అమ్మవార్లేనని నమ్మేవారు. అందుకే పంతొమ్మిది వందల ముప్పై రెండు ప్రాంతంలో పాత srikakulam ఏరియాలో ఏ వ్యాధులు ప్రబలినప్పుడు ఈ ఐదుగురు అక్కా చెల్లెళ్లకు పండుగలు నిర్వహిస్తే తగ్గుతుందన్న నమ్మకంతో సిరిమాను పండుగ ప్రారంభమైందని చెబుతారు. ఆ తర్వాత పదేళ్లకు జరిగిందో లేదో తెలియదు గాని పంతొమ్మిది వందల అరవై మూడులో మాత్రం ఒకసారి సిరిమానోత్సవం జరిగింది. అయితే స్థానికులు కొట్టుకోవటంతో శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని కొన్నాళ్ల పాటు ఈ సిరిమానును నిర్వహించలేదు. ఆ తర్వాత మళ్లీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ పండుగలు ప్రారంభం కాగా ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తున్నాయి. గత నెల ఐదున గ్రామ దేవతల సిరిమాను ఉత్సవం ప్రారంభం కాగా మంగళవారం దీని అనుపుతో ముగుస్తుంది. జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ప్రారంభమై దేశిళ్ల వీధి, నక్క వీధి, దండి వీధి, సంతోషిమాత జంక్షన్, మా ఊరి వీధి, బాదుర్లపేట, కొత్తపేట, కునుకుపేట వరకు వెళ్లి మళ్లీ జిల్లా పరిషత్తుకు చేరుకుంటుంది. సుమారు రెండున్నర కిలోమీటర్లు సాగే ఈ సిరిమాను యాత్ర కోసం కమిటీ అధ్యక్షుడు డిపి దేవ్, కార్యదర్శి మావూరి శేఖర్, వర్కింగ్ ప్రెసిడెంట్లు నక్క శంకర్రావు, కళ్లేపల్లి సోంబాబు, ఎల్ రామలింగేశ్వర స్వామి, కర్రి రంగాజీ దేవ్, దేశిళ్ల గోవింద మల్లిబాబు, ముప్పెన శ్రీనివాసరావు, గుంటముక్కల పాపారావు, మిండ్రాన రమేష్, అడపాక రాంబాబు, దాసరి తిరుమలరావు, సాధు గణేష్, గెంజి తాతారావు, గంగు పెద్దరమణ, ఆది నారాయణ, అశ్విని కుమార్, నక్క రవికుమార్, లోకనాథం నాగరాజు అన్ని ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు.
ఒక్కో సిరిమాను ముప్పై రెండు అడుగులు పొడవుండాలన్న సూత్రం నడుస్తుంది. అది కూడా చింతమానై ఉండాలని గతం చెబుతుంది. ముప్పై రెండు అడుగుల చింత చెట్టు ఎక్కడుంటుందని నిర్వాహక బృందం వెతికితే అంపోలులో ఉన్నట్టు గుర్తించారు. అయితే అంత చెట్టును నరికిన దగ్గర నుంచి నగరానికి తరలించే వరకు దాని పవిత్ర చెడ దాని పవిత్రత చెడకుండా తీసుకురావాలి. ఎందుకంటే నెల రోజుల పాటు ఈ సిరిమానను స్థానికులు పూజిస్తారు. దీంతో కష్టతరమవుతుందని భావించిన నిర్వాహక బృందం మరింత ధీటుగా అన్వేషించగా ఖాజీపేట పంప్ హౌస్ లో ఉన్నట్టు తెలియటంతో అక్కడి నుంచి తీసుకువచ్చారు. అయితే ఇప్పుడు ఈ రెండు సిరిమాన్లను నిలబెట్టి ఊరేగించే బళ్ళు కావాలి. స్వయంగా అమ్మవారిని తమ బండి ఎక్కించి తిప్పుతామన్న భావన ఇప్పటికీ బలంగా ఉండటం వల్ల బూరవెల్లి నుంచి ఒక బండి, సారవకోట మండలం కిన్నెరవాడ నుంచి మరో బండి ఇద్దరు దాతలు ఇచ్చారు.
మా సిరిమాన్ పండగ తాలూకా ఉత్సవాలు రేపు ప్రారంభమవుతున్నాయి. అది ప్రజలందరికీ కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు. యాక్చువల్గా ఈ సంబరాలు ఏంటంటే మాకు ఊహ తెలిసిన తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జరిగింది, అట్లాగే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో జరిగింది, రెండు వేల ఐదులో జరిగింది, ఇప్పుడు రేపు జరగబోయేది రెండు వేల ఇరవై ఐదు. ఈ ఇరవై ఐదో సంవత్సరానికి రేపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సిరిమానోత్సవాలు నూకాలమ్మది పెద్దమ్మ తల్లిది రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమయ్యి పది గంటలకల్లా ముగిసేటట్లుగా మేము ఏర్పాట్లు చేశాము. ఈ సంబరాలు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కలిసి అందరూ కూడాను తన వంతు సహకారం వాళ్ళు అందిస్తున్నారు. అంచేత ఈ సిరిమాన్ బళ్ళు కానీ సిరిమాన్ చెట్లు కానీ ఎవ్రీథింగ్ రెడీ చేశాము. ఎవ్రీథింగ్ రెడీ చేసి ఉంచాము కాబట్టి రేపు ఈ సంబరాలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ప్రజలందరూ కూడా కొంచెం వాళ్ళు కూడా సహకరించి కొన్ని కఠిన నిర్ణయాలు, అంటే అమ్మవారు నడిపినప్పుడు చాలా డిలే అవుతుంది సంబరాల్లో. ఆ సంబరాలకి పోలీసు వాళ్ళు కూడా ఇంటర్ఫీర్ అయ్యి దానికి నడిపించే విధానం అంతా కూడా చర్చలు జరిగాయి. త్వరలో అంటే రేపు జరగబోయే దాంట్లో వాళ్ళు కూడా ఎక్కువ పాత్రతోటి డిస్టర్బెన్స్ లేకుండా ఆ మరి బ్యాడ్ ఎలిమెంట్స్ ఉన్న కొంత పీపుల్ కూడా వస్తున్నారు. అదేది లేకుండా చాలా సివియర్గా ఉంటుంది కాబట్టి కొంచెం అందరూ ప్రజలందరూ కూడా మంచిగా ఉండి ఆ తల్లికి ముర్రాట్లు పోసి దండం పెట్టుకుని వెళ్ళిపోయే రీతిలో రేపు సంబరాలు తిరిగి జరిగి సక్రమంగా ఎప్పుడైతే మనం గతసారి ఎంత సాఫ్ట్గా మనం చేసుకున్నామో అదే విధంగా ఏ రిమార్క్ లేకుండా రేపు నడిపించాలని ఈ సందర్భంగా మా పాత srikakulam ప్రజలందరికీ కూడా కోరుతున్నాం.
నివాసం ఉంటున్న ప్రజలు, రేపు జూన్ పదిన జరిగే సిరిమానోత్సవం కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవ్వాలని, ఇది ప్రతి పది సంవత్సరాలకు జరిగే కార్యక్రమం కాబట్టి ఈ ఈ ప్రాంతాన్ని కనెక్ట్ ప్రతి బంధువర్గం కూడా ఆల్రెడీ ఏరియాకి ఆల్రెడీ రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు అవరోధాలు లేకుండా కార్యక్రమం జరపాలని అన్ని డిపార్ట్మెంట్స్, మున్సిపాలిటీ అయితేనేమో, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమో అందరూ కూడా ఒక సహకరిస్తున్నారు. ఈ లేకుండా జరగాలని మేము కూడా కమిటీ సభ్యులుగా మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా అంటే ప్రతి పది సంవత్సరాలకి ఇంకా మించి ఏదో ఇంకా ఘనంగా గ్రాండ్గా చేయాలనే మా తపన్ని ఆ తల్లి ఆశీస్సులు అన్ని వేళ ఉంటాయని మేము కోరుకుంటున్నాం.
దశాబ్ద కాలం ఎదురు చూసిన భక్తజనానికి ఆనందాన్నిస్తూ గ్రామదేవతల ఉత్సవం సిరిమాను పాత srikakulamలో తిరిగింది. వేలాదిగా భక్తులు సిరిమాను అమ్మవారిని చూసి పులకించిపోయారు. గ్రామ దేవతలు ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ సౌభాగ్యాన్ని అందిస్తారని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. పదేళ్లకోసారి పాత srikakulam ప్రాంతం అంటే జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వెనుక భాగం కునుకుపేట వరకు ఉండే ప్రాంతంలో ఈ సిరిమానోత్సవాన్ని జరుపుతున్నారు. రెండు వేల పదిహేను తర్వాత రెండు వేల ఇరవై ఐదులో మంగళవారం సిరిమాను పాత srikakulam ప్రాంతంలో భక్తులకు దర్శనమిచ్చింది. పాత srikakulamలో రెండు సిరిమానులు తిరిగాయి. ఐదుగురు అక్క చెల్లెళ్ళుగా పేరొందిన పెద్దమ్మ, ముత్యాలమ్మ, నూకాలమ్మ, దుర్గమ్మ, సన్నాల పోలమ్మ అమ్మవార్ల పేరిట నిర్వహించే ఈ సిరిమానోత్సవంలో నూకాలమ్మకు, పెద్దమ్మ తల్లికి రెండు సిరిమానులు మంగళవారం కనువిందు చేశాయి. గత నెల ఐదున గ్రామ దేవతల సిరిమానోత్సవం ప్రారంభం కాగా మంగళవారం దీని అనుపుతో ముగిసింది. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ సిరిమానోత్సవంలో పాల్గొని అమ్మవార్లకు పూజలు చేసి ఉత్సవ వేడుక ర్యాలీని ప్రారంభించారు. జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ప్రారంభమై దేశాల వీధి, నక్క వీధి, దండి వీధి, సంతోషిమాత జంక్షన్, మావూరు వీధి, బాదుర్లపేట, కొత్తపేట, కునుగుపేట వరకు వెళ్ళి మళ్ళీ జిల్లా పరిషత్కు అమ్మవారికి ఘటాలతో భక్తజనం సిరిమాను ర్యాలీ చేరుకుంది. సుమారు రెండు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్లు సాగిన ఈ సిరిమాను యాత్ర సజావుగా సాగేందుకు అటు అధికారులు, ఇటు పోలీసులు, కమిటీ ప్రతినిధులు నిరంతరం పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ పదేళ్లకోసారి గ్రామ దేవతల పండుగ నిర్వహించుకుంటూ ఆధ్యాత్మిక సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న గ్రామ పెద్దల నిర్వహణ కమిటీని అందరినీ అభినందించారు. గ్రామ దేవతలు చల్లగా ప్రజలను చూసేందుకే ఉత్సవాలు నిర్వహిస్తారని అన్నారు. సిరిమానోత్సవం సందర్భంగా ప్రజలందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఉత్సవంలో భాగంగా సిరిమాను ఊరేగింపుతో పాటు పలు సాంస్కృతిక కళారూపాల ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. మహిళలు తమ అమ్మవారికి ముర్రాటలను ప్రదర్శిస్తూ ఘటాలను ఊరేగించి చల్లదనం చేశారు. పెద్ద ఎత్తున భక్తజనం ఈ సిరిమానోత్సవంలో పాల్గొన్నారు. మొత్తం కార్యక్రమాలను కమిటీ అధ్యక్షులు డిపి దేవ్, కార్యదర్శి మావూరి శేఖర్, వర్కింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్లు నక్క శంకర్రావు, కల్లేపల్లి సోంబాబు, గుత్తు చిన్నారావు, ఎల్ రామలింగేశ్వర స్వామి, కరి రంగాజీదేవ్, దేశల్ల గోవిందమల్లిబాబు, ముప్పన శ్రీనివాసరావు, గుంటముక్కల పాపారావు, మిండ్రణ రమేష్, అడపాక రాంబాబు, దాసరి తిరుమలరావు, సాధు గణేష్, గెంజి తాతారావు, గంగు పెద్దరమణ, ఆదినారాయణ, అశ్విని కుమార్, నక్క రవికుమార్, లోకనాథం నాగరాజు తదితరులు పర్యవేక్షించారు.
వచ్చి రెడీ. ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఉన్నారు?
JKC weekend న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.